ఓట్లు వస్తున్నాయంటే మాత్రం అడ్డాల మీదకి వస్తారు, ఇళ్ళకి వస్తారు, మరి మీ డబ్బులు వేస్తాం, అన్ని చేస్తామంటారు. ఓట్లు అయిపోగానే మందలిస్తారు, మళ్ళీ రాజకీయాలు. ఓట్లు వచ్చినప్పుడే మనం వెళ్తాం. మరి మనకు ప్రతి మనిషికి 57 ఏళ్ళు నిండితే పెన్షన్ ఇస్తామంటారు. ప్రతి గరీబ్ కుటుంబానికి ఇల్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం, లేదు మీకు జాగా ఉంటే 5 లక్షల లోన్ ఇస్తామని చెప్పారు. అందరికీ 200 యూనిట్ల కరెంటు మాఫీ చేస్తామని చెప్తారు. ఇవి ఏమైనా మీకు అమలు జరుగుతున్నాయా? ఒకటి వస్తలేదు, ఒకటి వస్తలేదు. 200 యూనిట్లు అయితే 500 సిలిండర్ వస్తలేదు, 500 సిలిండర్ వస్తే 200 యూనిట్లు పెన్షన్లు వస్తలేవు, ఇల్లు కట్టించింది లేదు, జాగా ఇచ్చింది లేదు. కెనాల్ కట్ట మీద మనం గుడిసెలు వేసుకుంటే వాడు వస్తాడు, వీడు వస్తాడు, నేను తీసేస్తా, నువ్వు తీసేస్తా, గుడిసెలన్నీ వీకేస్తామంటారు. మరి మాకు గుడిసెలు వీకేసే ముందు ఎవరన్నా ఇల్లు కట్టించి మేము నాడు వస్తే మనం ఉంటాం కదా. జాగా లేవా? మొత్తం పెద్ద పెద్ద వాళ్ళంతా ఏడ జాగాలు ఉంటే ఆడ కబ్జా చేసేస్తారు. గరీబ్ వాళ్ళని పోయాడ గుడిసెలు వేస్తే వెంటనే పోలీసు వాళ్ళని తీసుకొని రెవెన్యూ వాళ్ళు వస్తారు, ఇరిగేషన్ వాళ్ళు వస్తారు, తీసేస్తారు. మరి వాళ్ళే ఎందుకు వీకారు, గరీబ్ వాళ్ళే ఎందుకు వీకేస్తున్నారు? కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనము ఒక్కటిగా ఉంటే, మూటిగా ఉంటే మాట్లాడటానికి, వాళ్ళతో కొట్లాడటానికి అవకాశం ఉంటుంది. మనం ఓళ్ళదాళ్ళే నాది నేనే నీది నీవే చూసుకుంటున్నాం కాబట్టి ఎవరిని అడిగే పరిస్థితి ఉండట్లేదు. అందుకోసం ఇప్పుడే ఈ తమ్ముడు చెప్పిండు, నాకు భవన నిర్మాణ కార్మికులకి కారట్టు ఉన్నది. మీరు అందరు కూడా ఇళ్ళల్లో పనిచేస్తారు, మేస్త్రీల కింద పనిచేస్తారు. అలాంటి కారట్టు ఉంటే మీకు ఇంట్లో బిడ్డ పెళ్ళైనా పైసలు వస్తాయి, లేదు డెలివరీ అయినా పైసలు వస్తాయి, లేదు మీరు ఇంట్లో ఎవరైనా చనిపోయినా పైసలు వస్తాయి. ఇట్లాంటి అవకాశాలన్నీ కేంద్ర గవర్నమెంట్ ఉన్నాయి. అట్లా వ్యవసాయ కార్మికులకు కావాలా? మనకి భూములు లేవు, ఉన్నదెల్లా రెండు రెక్కలే కష్టం. ఈ రెక్కలు పనిచేస్తేనే మనకు ఆ రెక్కలు మనం పనిచేయకపోతే తిండి ఎవరు లేడు. అందుకోసం మనకు ఆధారం కావాల్సినటువంటి అవసరం ఉంది. అవి కావాలంటే నువ్వు నేను గీడ మాట్లాడితే కాదు, సర్కారు మీద ఒత్తిడి తీసుకురావాలి. మీరు ఇళ్ళలో పోతారు, ఆడ పని చేస్తేనే మళ్ళీ కరెక్ట్ కైకిలి. ఆడ మనం పని చేయకుండా ఉత్త కూర్చున్నాడు కైకిలి ఇస్తారు ఆడు ఇయ్యడు. అందుకోసం మనం కొట్లాడితేనే సర్కారు దిగి వస్తుంది, ఏదో ఇవ్వడానికి అవకాశం. అట్లా ప్రతి వ్యవసాయ కూలీకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ప్రతి కుటుంబానికి 200 కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పారు. 500 రూపాయలకే సిలిండర్, ఇవన్నీ అమలు జరుగుతలేవు. కాబట్టి అవన్నీ మీకు మేము దరఖాస్తు ఇస్తాం. 2 తారీఖు ఇప్పటికే మండలాలలో వేసినాం. కానీ 2 తారీఖు నాడు మాత్రం కలెక్టర్ ఆఫీస్ మీద పెద్ద ఎత్తున చేయబోతున్నాం. మీకు దరఖాస్తు ద్వారా ఇస్తాం. అందులో మీకు ఏమేమి లేవో టిక్కులు పెట్టాలా, మొత్తం మీ అడ్రస్ రాసుకోవాలా, ఒక ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్ కాడికి వస్తే 11 గంటల వరకు మనం కలెక్టర్ అడుగుదాం. ఇయ్యకపోతే హైదరాబాద్ కూడా ముఖ్యమంత్రి దగ్గరికి పోయి అడిగేటువంటి స్వాతంత్రం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ కెనాల్ ట్రాన్స్ఫర్ గుంజుకుంటామంటే రోడ్లు ఎత్తిండ్రు, అది బంద్ అయిపోయింది. అలా లగచర్ల అని చెప్పి మహబూబ్ నగర్ జిల్లాలో కొడంగల్ రేవంత్ రెడ్డి పోటీ చేసిన ఏరియాల నమ్మడం మేము మా భూములు ఇయ్యము, మేము ఎట్లా బతకాలని చెప్పి అది చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు వేసి ఎంత చేసినా వాళ్ళు వెనకకు తగ్గలేదు. ఆ తర్వాత అది కూడా బంద్ చేస్తున్నామని చెప్పి అడగకపోతే ఆమె పెట్టారు. అట్లా మనం ప్రభుత్వం మీద అడిగే పద్ధతిలో సంఘాలు పెట్టుకొని ముందరికి పోతే వస్తామంటే బంద్ చేయి మాట్లాడతారు, ఏం అదే మీకు ఒక నాయకుడిని గట్టిగా మాట్లాడినాడు ఉంటే తప్పు లేదు. ఆ పద్ధతుల్లో సంఘాలు పెట్టుకొని సర్కారు మీద ఒత్తిడి తీసుకురావడానికి మేము అభ్యర్థున్నాము. ఇదే కాకుండా రేపు ఇలా మీరు ఏది కొనాలన్నా కానీ నూనె కిలోకు 40 రూపాయలు ఉంది.
తీసే.
బియ్యం అదే రైతులు పండిస్తున్నారు, వాళ్ళకి ధర రాదు. వాళ్ళ దగ్గరికి పోయిన ధర తక్కువ ఉంటుంది. అమ్ముకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వ్యాపారస్తులు మాత్రం అందుకోసం ఇన్నిట్ల కోసం మనం కొట్లాడాలంటే మనకు ఒక సంఘం ఉండాలా, ఇట్లా మూటి ఉంటే ఒక బలం అవుతుంది. అలాంటి సంఘాన్ని మనం పెట్టుకుందాం. మీరందరూ కూడా 2వ తారీఖు మేడం వస్తే ఆ తర్వాత మనం వస్తాం, సంఘం పెట్టుకుందాం, ఆ పద్ధతుల్లో కొట్లాడదాం, మనకు కావాల్సినటువంటి హక్కులన్నిట్ల కోసం ఖచ్చితంగా కొట్లాడదాం. ఇంతకుముందు మేము అనేక పోరాటాలు చేసినాం. ఈ కెనాల్ మీద గుడిసెలేపించిన చరిత్ర లేదు. మొదటి నుంచి కెనాల్ కాలువ పోతే సచిన ఇంటికి దేని ఏది ఏమైనా అయినా ఏదో ఎల్లుండి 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 ఎల్లగొడతారు. ఇల్లు అయిపోయిందంటారు, అవన్నీ మనకు అక్కర్లేదు. మనమే మనకి ఇల్లు ఉంటే ఏం జరిగినా మనకు ఉంటుంది. కాబట్టి అట్లా సర్కారు మీద ఒత్తిడి చేసి స్థలం ఉన్న వాళ్ళకేమో 5 లక్షల లోను, లేని వాళ్ళకేమో వాళ్ళే ఇందిరమ్మ ఇల్లు కట్టేయాలని చెప్పి కొట్లాడదాము. మరి కొట్లాట మీరు అందరూ సిద్ధంగా ఉంటే మనం సంఘంలో ఉంటామంటే ఖచ్చితంగా మేము కూడా ముందుంటాము. ఏది జరిగినా మా మీదనే జరగాలి, మీ మీద కాదు. మేము ముందుంటాం. అలాంటి పోరాటాల్లో మీరంతా మాతో కలిసి వస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ ఈ పద్ధతిలో రావాలని మీ అందరికీ మరోసారి విజ్ఞప్తి.
అంటే కూలీ నాలి చేసుకునేటోళ్ళు, రోజు కూలి మీదనే ఆధారపడి జీవించే వాళ్ళ కోసమే ఈ సంఘం పెట్టడం జరిగింది. ఈ సంఘాన్ని దాదాపు 2 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రతిదానికి బడ్జెట్ కేటాయిస్తూ ఉన్నారు. కాబట్టి మన వ్యవసాయ కూలోళ్ళ కోసము మేస్త్రీల సంఘం కావచ్చు, రాతపోలు కావచ్చు, జీతంకు సంబంధించిన కావచ్చు, అడ్డా మీదుగా కూలీలుగా చేస్తున్నటువంటి వాళ్ళకి కావచ్చు, ఒక నయా పైసా కూడా కేటాయిస్తలేరు. మనందరికీ కూడా రేషన్ కార్డులు లేవు, ఇళ్ల స్థలాలు లేవు, డబుల్ బెడ్రూమ్ లేవు, పింఛన్లు లేవు. మన పని చేస్తూ ఏడైనా పడి చనిపోతే కూడా దానికి ఒక మనకు రక్షణ లేదు. కాబట్టి చనిపోతే కూడా 1 లక్షను, 5 లక్షలు, 10 లక్షలు వచ్చే స్కీమ్ కూడా లేదు. కాబట్టి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము వ్యవసాయ కూలోళ్ళందరికీ ప్రతి సంవత్సరం ప్రతి నెల 1000 రూపాయల చొప్పున ఇస్తానని చెప్పి ఎన్నికలలో వాగ్దానం చేసింది. మనమందరం కూడా ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని గెలిపించినాము. కాబట్టి వ్యవసాయ కూలోళ్ళందరికీ సంవత్సరానికి 12,000 రూపాయలు కావాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘము రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున సభలు, సమావేశాలు, ఎంఆర్ఓ ఆఫీసుల ముందు ధర్నా, ఆర్టీఓ ఆఫీసుల ముందు ధర్నా, రేపు కలెక్టర్ ఆఫీసు ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ కరపత్రాలు వస్తూ అప్లికేషన్ ఫారాలు కూడా మీకు పంపించేస్తూ ఉన్నాము. కాబట్టి రేపు 11 గంటలకు కలెక్టర్ కార్యాలయం ముందు
2.
2 తారీఖు రోజు కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని ఖచ్చితంగా దరఖాస్తు ఫారాలు మన కిషన్ అన్న, మన వాళ్ళు దేవరమన్నకి ఇస్తారు. కాబట్టి అప్లికేషన్ పెట్టుకొని మీరందరూ కూడా జిల్లా కలెక్టర్ దగ్గరికి ఖచ్చితంగా రావాలి. ఇప్పుడే దేవరమన్న తోటి ఒక ఇద్దరు ముగ్గురు చెప్పిండ్రు. కాబట్టి మేము పని చేసి చనిపోతే కూడా మాకు ఎలాంటి ఆధారం లేవు, రేషన్ కార్డు లేదు, ఇల్లు ఉన్నా కానీ కూడా కరెంటు మాకు ఉచితంగా రావడం లేదు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మనం ఏంటంటే పోరాటం చేస్తే తప్ప పరిష్కారం కాదు, రోడ్డు మీద ఎక్కితే తప్ప పరిష్కారం కాదు, అడగకపోతే తప్ప పరిష్కారం కాదు. దీనికోసం ఏంటంటే మన సంఘం ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన సమస్యలు పరిష్కారం చేయాలంటే మన యొక్క సిపిఐఎంఎల్ పార్టీ ప్రజాపంథ అనుబంధ సంఘం అయిన ఏదైతే వ్యవసాయ కార్మిక సంఘం 2 తారీఖు నాడు జరిగే ధర్నాలో మీరందరూ కూడా పాల్గొనాలా. మీతో పాటు ఉన్నటువంటి కూలోళ్ళు కానీ, జీతమోళ్ళు కానీ, అడ్డ కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, మేస్త్రీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా అందరు కూడా చెప్పి జరగబోయే 2 తారీఖు నాడు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాని మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ పార్టీ ప్రజాపంథ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ దేవరమన్న మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.